ఎంఆర్ఓ గారి పైన సస్పెండ్ చేసిన వెంటనే.
మాదిగ మహిళా ఎంఆర్ఓ యోగేశ్వరి పైన సస్పెండ్ వెంటనే. మాదిగ మహిళా ఎంఆర్ఓ ధర్మవరం ఎమ్మెల్యే యోగేశ్వరి దేవి పైన సస్పెండ్ వెంటనే. ధర్మవరం ఎమ్మెల్యే మాదిగ మహిళా యోగేశ్వరి దేవి పైన సస్పెన్షన్ వెంటనే.
అక్రమంగా సస్పెండ్ చేసిన ఎంఆర్ఓ సస్పెన్షన్ వెంటనే. ఎంఆర్ఓ సస్పెన్షన్ వెంటనే.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
జై భీమ్. రిజర్వేషన్ ఉద్యోగుల సంఘము మాదిగ, ఆంధ్రప్రదేశ్ మాదిగ దండోరా, మరి దళితులకు సంబంధించినటువంటి అందరూ కూడా ఈరోజు ఇప్పుడు జరుగుతున్నటువంటి, ఈరోజు జరుగుతున్నటువంటి రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఉద్యోగస్తులు, అందులోనూ దళితులకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులు ఈరోజు ఉద్యోగం చేయలేనటువంటి పరిస్థితి. ఒకవైపు రాజకీయ నాయకులు ఈ పని చేయాలని మరి ప్రెజర్ పెట్టడము, మరి రాజకీయ నాయకుల యొక్క ప్రయోజనాల కోసం, రాజకీయ నాయకుల యొక్క ధనదాహం కోసం, రాజకీయ నాయకుల యొక్క భూదాహం కోసము మరి ముఖ్యంగా దళితులకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులు మరి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు ఉద్యోగాలు చేయలేనటువంటి పరిస్థితి. చట్టపరిధిలో చేసిన మరి చట్టపరిధిలో ఉన్నటువంటి జీవో ప్రకారం ఉన్నటువంటి మరి ఉన్నటువంటి జీవో ప్రకారం వాళ్ళు ఫైళ్ళు క్లియర్ చేసిన మరి ఇప్పుడున్నటువంటి అగ్రకుల మీడియాలు దళిత ఉద్యోగస్తుల్ని టార్గెట్ చేసి దళిత ఉద్యోగస్తులు ఏదో దోసుకు తింటున్నారని లేదా వీళ్ళంతా అవినీతికి పాల్పడ్డారని తప్పుడు ప్రచారం చేస్తూ దళిత ఉద్యోగుల యొక్క దళిత ఉద్యోగుల యొక్క ఆత్మగౌరవం మీద దళిత ఉద్యోగులు మరి ఉద్యోగం చేయలేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా నిన్నటి రోజు ధర్మవరంలో ఎంఆర్ఓగా పనిచేస్తున్నటువంటి యోగేశ్వరి దేవి మాదిగ కులానికి చెందినటువంటి మహిళా ఉద్యోగి. ఒక మహిళా ఉద్యోగి ఎస్సీ ఎస్టీ భూములను అప్పనంగా ఎమ్మెల్యేకి ఇచ్చింది, అడ్డంగా ఎమ్మెల్యేకి మరి అప్పచెప్పింది, వందల ఎస్సీ ఎస్టీ భూములు ఎమ్మెల్యేకి కబ్జా చేపించింది, ఎమ్మెల్యేకి అనుకూలంగా ఈమె పనిచేసింది అనేటువంటి ఒక కారణంతో ఆమెను సస్పెండ్ చేయడం అనేటువంటిది ఎలాంటి నిజానిజాలు తెలియకోకుండా పై అధికారులు ఆమె యొక్క సస్పెండ్ ఆమె ఒక దళిత మహిళ సస్పెండ్ చేయడం అనేది దారుణము. ఇది ప్రజా సంఘమైనటువంటి మేము ప్రజా సంఘ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఉద్యోగ సంఘ నాయకులు మేము ముక్త కంఠంతో ఈ సందర్భంగా ధర్మవరం ఎంఆర్ఓ యోగేశ్వరి దేవి సస్పెన్షన్ను ఖండిస్తున్నాము. మరి సస్పెన్షన్ వెంటనే ఎత్తివేయాలి. ఆమెకు వెంటనే ఎంఆర్ఓ ఉద్యోగం ఇచ్చి విధుల్లో చేరేటట్టుగా మరి చేయాలని ఈ సందర్భంగా ఈ అధికారులకు మేము విన్నవిస్తున్నాం. ఒక మాదిగ కులానికి చెందినటువంటి ఒక ఎంఆర్ఓ భూములను ఆక్రమించి ఎమ్మెల్యేలకు ఇచ్చి ఎమ్మెల్యేలతో డబ్బులు తీసుకుందనేటువంటి ఆరోపణ అనేటువంటిది అవాస్తవం. ఎందుకంటే ఒక మహిళా ఎంఆర్ఓ ఈరోజు అంత అవినీతికి పాల్పడిందంటే ఆ దళిత మహిళ భూములు కబ్జా చేసి భూములు తప్పుడు రికార్డులు సృష్టించి ఎమ్మెల్యేకి అప్పచెప్పిందంటే ఆ శక్తి ఎంఆర్ఓ పరిధిలో, ఎంఆర్ఓ అధికారి పరిధిలో ఎంత మాత్రం ఉంటుందనేటువంటిది ఇంగిత జ్ఞానం లేకోకుండా ఈ సమాజంలో ఉన్నటువంటి అగ్రకుల మీడియా, అగ్రకుల పత్రికలు ఆమెను అనవసరంగా ఈరోజు ఆమె మీద అవినీతి ఆరోపణలు చేసి పేపర్లు రాసి ఆమె సస్పెన్షన్కు కారణమైనవి. ఈ విధంగా పోతే రాష్ట్రంలో అనేక మంది ఎంఆర్ఓలు సస్పెండ్ అయినారు. వాళ్ళందరూ కూడా దళితులే కావడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి విషయం. ఈరోజు దళితుల ఓట్లతో వచ్చినటువంటి ప్రభుత్వాలు దళిత ఓట్లను అడ్డం పెట్టుకొని ఎమ్మెల్యేలు అయినటువంటి ఎమ్మెల్యేలు, అగ్రకుల ఎమ్మెల్యేలు దళిత మాదిగ కులస్తులకు సంబంధించినటువంటి ఎంఆర్ఓలను, అధికారులను బలి చేయడం, ఈ విధంగా బలి చేయడం అనేటువంటిది ఈ విధంగా తప్పుడు ప్రచారం చేసి తప్పుడు కథనాలు పెట్టి తప్పుడు నివేదికలు ఇచ్చి మరి ఒక మహిళను, ఒక దళిత మహిళను అన్యాయంగా మరి సస్పెండ్ చేసి ఆమె క్షోభకు, ఆమె మానసిక క్షోభకు గురి చేసినటువంటి ఈ అగ్రకుల రాజకీయ పార్టీ ఎమ్మెల్యేలను, అగ్రకుల మీడియాను ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాము. మీకు ఓట్లు కావాలంటే దళితులు కావాలి, మళ్ళీ దళితుల ఉద్యోగస్తులను మరి ఉద్యోగం చేయలేనటువంటి పరిస్థితి క్రియేట్ చేసి వాళ్ళని అన్యాయంగా, అక్రమంగా, అడ్డంగా సస్పెండ్ చేయించడం అనేది ఈ సందర్భంగా మేము ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఈ అగ్రకుల ప్రభుత్వాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మరి ఈ విధంగా దళితులు మాదిగలకు సంబంధించినటువంటి ఎంఆర్ఓలను, అధికారులను బలి తీసుకుంటూ పోతే మీ మీద తిరగబడతాము. దయచేసి సమాజం గమనించండి. ఒక ఎంఆర్ఓ భూములను, ఒక ఎంఆర్ఓ అధికారము భూములను దోషి ఎమ్మెల్యేకి ఇచ్చేటువంటి అధికారం ఎంఆర్ఓకు ఉంటుందా? ఈ సమాజం గమనించాలి. ఒక ఎస్సీ ఎస్టీ భూముల నిర్ణయంలో కేవలం జేసీ గారు లేదా కలెక్టర్ గారి నిర్ణయం, ఆర్డీఓ గారి నిర్ణయం ఉంటుంది కానీ ఎస్సీ ఎస్టీ భూముల్లో ఎంఆర్ఓ నిర్ణయము, ఎంఆర్ఓ తీసుకున్న నిర్ణయాలే ఫైనల్ కావు. ఈ విషయాన్ని మీరంతా గమనించాలి. ఆమెకు జరిగినటువంటి అవమానానికి మీరు ఈ ప్రభుత్వాలు, ఈ మీడియానే కారణం కాబట్టి ఈ సందర్భంగా ఆమె జరిగినటువంటి అన్యాయాన్ని, ఆమెను చేసినటువంటి సస్పెన్షన్ చేసినటువంటి విధానాన్ని రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషను మరి బహుజన సంఘాలు అనేటువంటి మేము మాదిగ దండోరా మరి బహుజన సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆమెను ఎలాంటి విచారణ లేకోకుండా ఆమెను అన్యాయంగా చేసినటువంటి ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఆమెను వెంటనే సస్పెన్షన్ ఎత్తివేసి మనం విధుల్లోకి తీసుకోవాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా పై అధికారులకు మా వర్గాల తరపున డిమాండ్ చేస్తున్నాం.
అయితే ఆమె అవినీతికి పాల్పడిందని ఆరోపణలు వచ్చాయని మీరే అంటున్నారు కదా, మరి అవినీతి చేయడానికి ముఖ్య ప్రధాన కారణం ఏమంటారు?
ఈరోజు అక్కడ పేపర్లో కానీ మీడియాలో కానీ వచ్చిన విషయం ఏమంటే, ఎమ్మెల్యే గారు ప్రెజర్ చేసి ఎమ్మెల్యే గారు ప్రెజర్ చేసి ఎమ్మెల్యే గారి ప్రెజర్ మేరకు ఎస్సీ ఎస్టీ భూములు ఎమ్మెల్యే గారికి ఇచ్చారనేటువంటిది ప్రధానమైన ఆరోపణ. ఎంఆర్ఓ అధికార పరిధిలో ఎస్సీ ఎస్టీ భూములు ఎంఆర్ఓ అధికార పరిధిలో ఎస్సీ ఎస్టీ భూములు తీసుకొని ఎమ్మెల్యేకి ఇచ్చేటువంటి అధికారం ఎంఆర్ఓకి ఉంటుందా?
అంటే మీరు రాజకీయ ఒత్తిడిలే ప్రధాన కారణం అంటారు.
రాజకీయ ఒత్తిళ్ళు, రాజకీయాల యొక్క స్వార్థ వాళ్ళ యొక్క ధనదాహం కోసం, వాళ్ళ అవినీతి కోసము, వాళ్ళ సంపాదన కోసము దళిత ఎంఆర్ఓలను బలిగా తీసుకుంటున్నారు, బలిపశువుగా చేస్తున్నారు, దళిత ఎంఆర్ఓలను సస్పెండ్ చేసే విధంగా ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటిది ప్రధానమైనటువంటి మా అభిప్రాయం.